అండి. కిచెన్కు యూటిలిటీ అనేది ఇక్కడ ఇటువైపు వస్తుంది. దీన్ని ఏం చేస్తామంటే ఇక్కడి నుంచి వచ్చేసి ఇది వాడుకుంటాము. వాడుకున్న తర్వాత ఏం చేస్తాం, ఇక్కడ డోర్ ఉందనుకోండి, దీన్ని క్లోజ్ చేసేస్తాం. ఎప్పుడైతే దీన్ని మనం క్లోజ్ చేస్తామో మన ఇంట్లో నుంచి ఈ భాగం అంతా కూడా కట్ అయిపోయినట్టే. సరే, నైట్ టైం అంటే 6 hours 5 hours close చేస్తాము, ఓకే అండి. కానీ డే టైంలో కూడా చాలామంది ఏం చేస్తారు అని అంటే, సార్ ఇక్కడ నుంచి ఇది వాడుకున్న తర్వాత ఈ డోర్ క్లోజ్ చేస్తారు. మీరే గమనించండి, ఎప్పుడైతే ఈ డోర్ క్లోజ్ చేస్తారో ఈ యొక్క ఏరియా కట్ అయిపోతుంది. ఇది శుక్రుడి స్థానము, కిచెన్లో ఆగ్నేయ స్థానము. అంటే ఆగ్నేయం ముక్క ఈ కిచెన్ నుంచి కట్ అయిపోయింది అంటే ఇంటికి ఆగ్నేయ దోషాలు ఏర్పడతాయి. దక్షిణాగ్నేయ దోషము వీరిని వెంటాడుతూ ఉంటుంది. ఇది చెప్పేది సింపుల్ పాయింటే అండి, ఎవరు కూడా క్యాచ్ చేయరు. మీరు గమనించండి, ఏం చేస్తాం మనం, యూటిలిటీ వాడుకుంటాము, క్లోజ్ చేస్తాం, అంతే కదా. ఎప్పటికి ఇది ఓపెన్ చేసి పెట్టుకోం కదండి. ఇది క్లోజ్ చేసి పెట్టినప్పుడు ఆ డే ఎఫెక్ట్ మొత్తం కంటిన్యూ అవుతుంది. కొందరి ఇళ్లలో సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది. ఇటువైపు సెక్యూరిటీ ప్రాబ్లం సార్, పక్కన అపార్ట్మెంట్ కానీ ఇంకెవరైనా పక్కన ఉంటే దీంట్లోకి వస్తూ ఉంటారన్న ఉద్దేశంతో అనుకుంటారు. దీన్ని స్ట్రాంగ్గా చేసుకోండి. లేకుంటే మీరు ఈ డోర్ని క్లోజ్ చేశారనుకోండి, అది క్లోజింగ్ కిందకే వస్తుంది. ఈ ఏరియా ఇంట్లో నుంచి కట్ అవుతుంది. ఎవరు కట్ చేశారండి దీన్ని? మీ అంతటి మీరే కట్ చేశారు. దానివల్ల దక్షిణాగ్నేయ దోషము, తూర్పాగ్నేయ దోషం, ఇది తూర్పాగ్నేయము, ఇది దక్షిణాగ్నేయం. ఈ రెండు దోషాలు వెంటాడితే ఆగ్నేయ దోషం వెంటాడుతుందండి. దానివల్ల ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. తరచుగా హాస్పిటల్స్ వెళ్తూ ఉంటారు. ఈ మధ్య కొందరు ఇళ్ళలోకి వెళ్ళి చూశాను నేను, చూసేసి అడిగాను, మీరు ఎక్కడ పెట్టారండి, ఎలా పెడుతున్నారంటే వాళ్ళు చెప్తూ ఉన్నారు, స్వామి ఇది ఉంది, ఎప్పుడు వాడతారు ఏంది అంటే ఈ విధంగా చెప్తూ ఉండేసరికి చెప్పాను, దీన్ని మీరు ఓపెన్ చేసి పెట్టుకోండి, మీ ఇంట్లో భాగంగా చేసుకొని ఇంట్లో నుంచి బయటికి నెట్టేయకూడదండి. ఇంకా కొంతమంది ఇక్కడ డోర్ పెట్టుకుంటారండి, ఇక్కడ నుంచి డోర్ పెట్టి ఇది యూటిలైజ్ చేసుకుంటే ఇది యూటిలిటీ. అప్పుడు ఏం చేస్తారు, బయటికి వెళ్ళిపోతారు, తర్వాత వచ్చేసి లాక్ చేస్తారు. ఈ డోర్ క్లోజ్ చేయడం అంటే లాక్ చేయడం అన్నమాట. సో దాన్ని ఇక్కడ లాక్ చేస్తారు, డోర్ క్లోజ్ చేసేస్తారు. అప్పుడేమవుతుంది, ఇది సేమ్ ప్రాసెస్, తూర్పాగ్నేయము దక్షిణాగ్నేయము కట్ అయిపోతుంది. అంటే ఆ ఇంటికి ఆగ్నేయ దోషం ఏర్పడుతుందండి. ఎప్పుడైతే ఇంటికి ఆగ్నేయ దోషం ఏర్పడుతుందో స్త్రీలు ఆ ఇంట్లో ఆనందంగా ఉండలేరు, శుభాలు అనేటివి ఆ ఇంటికి రావు. డబ్బును కూడా పుట్టించేది కూడా ఆగ్నేయం అండి. డబ్బు ప్రవాహంలా రావాలి అన్నా ఇది బాగుండాలి, ఇంటికి శుభవార్తలు వినాలి అన్నా ఇది బాగుండాలి. కానీ మీ అంతటి మీరు ఏం చేస్తున్నారు, ఇది క్లోజ్ చేస్తున్నారు. నేను ఏంటంటే నిశ్చితంగా పరిశీలిస్తుంటాను కాబట్టి ఈ పాయింట్ చెప్పాను. సార్ దీంట్లో అంతా ఉంటుందా అంటే ఉంటుంది. మీ ఇంట్లో మీరు ఎప్పటికి ఇది క్లోజ్ చేసి ఉంటుందా గమనించండి. సో నైట్ టైం వేరండి, సో డే టైం మొత్తం కూడా క్లోజ్ చేసి ఉంటే దాన్ని ఓపెన్ చేసి పెట్టుకోండి స్వామి, అది కూడా మీ ఇంట్లో భాగమే అనే విషయాన్ని గుర్తు పెట్టుకోండి.